Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So summer season వచ్చేసింది. సమ్మర్ సీజన్తో పాటు పెళ్లి ముహూర్తాలు కూడా వచ్చేసాయి. సో ఈ పెళ్లి ముహూర్తాలలో కొన్ని వందల జంటలు ఒకటవబోతున్నాయి, తమ కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. సో ఈ న్యూ కపుల్స్ ఎక్కువగా ఆలోచించేది ఏంటి, ఇప్పుడే మాకు పిల్లలొద్దు, బాగా ఎంజాయ్ చేయాలి అని. సో ఇలా ఆలోచించే మన సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కోసమే ఈ వీడియో. సో ఎందుకంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకు అసలు ఎంజాయ్ చేయాలా, పిల్లల్ని కనాలా, అసలు లైఫ్ ఎలా ఉంటుంది అని ఒక చిన్న అవగాహన అయితే మీకు వస్తుంది. సో డెఫినెట్లీ మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఒక ఆలోచనతో నేను ఈ వీడియోలో ఒక మంచి మ్యాటర్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏంటి అనేది మీరు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చు. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయొచ్చు, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో ఎన్నో ఆశలతో ఎన్నో బాధ్యతలతో సో త్వరలో కొన్ని జంటలు ఒకటవబోతున్నాయి, ఒకటైన జంటలు కూడా ఉన్నాయి. సో న్యూ కపుల్స్కి నేను ఈ వీడియోలో ఒక మంచి సజెషన్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. కొత్తగా పెళ్ళి అయిన జంటలు ఎక్కువగా ఆలోచించేది ఏంటి, మాకు ఇప్పుడే పిల్లలొద్దు, మేము కొన్ని రోజులు ఎంజాయ్ చేయాలి, అట్లీస్ట్ ఒక 1 year అయినా ఎంజాయ్ చేయాలి. ఇప్పుడే పిల్లలు ఉంటే చాలా సతమతమైపోతుంది లైఫ్, వాళ్ళతోనే గడిచిపోతుంది, ఎంజాయ్ చేయలేము. సో వయసు అనేది మళ్ళీ తిరిగి రాదు, ఇప్పుడే ఎంజాయ్ చేయాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. మరి వయసు అనేది మళ్ళీ తిరిగి రాదు, కానీ మరి పిల్లలు ఇప్పుడే కాకపోతే మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ వస్తారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే రీసెంట్గా మన ఛానల్లో ఒక వీడియో వైరల్ అయింది. సో ఆ వీడియో ఏంటంటే ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అనే ఒక వీడియో. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ నుంచి మొదలైన ఆ యొక్క వీడియో సో ఎండింగ్ డెలివరీ దాకా కూడా ఆ యొక్క వీడియో అయితే ఉంటుందన్నమాట. సో దాని కింద కొన్ని వందల మంది ఎన్ని కామెంట్స్ చేశారో తెలుసా? సో అక్క మాకు పిల్లలు లేరు, 6 years అవుతుంది, 7 years అవుతుంది, 3 years అవుతుంది అక్క, ప్లీజ్ మేము మెడిసిన్స్ వాడి వాడి విసుకొచ్చేసింది, మమ్మల్ని బ్లెస్ చేయండి అక్క, మీ బ్లెస్సింగ్ కావాలి, బ్లెస్ చేయండి అక్క ప్లీజ్ అని ఎంతోమంది కామెంట్స్ చేశారు. సో ఎంతోమంది పిల్లలు లేరని వాళ్ళ సఫర్, వాళ్ళ బాధని సో మనకి ఆ కామెంట్స్ రూపంలో తెలియజేశారు. ఇంట్లో బాగా ప్రెషర్ అవుతుంది అక్క, మా అత్తమ్మ అలా అంటున్నారు, సో మా హస్బెండ్ ఇలా అంటున్నారు, ఇలా రకరకాలుగా కొన్ని వందల మంది కామెంట్స్ చేశారు. సో నేను వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ కొంతమందికి రిప్లై ఇచ్చాను, మరి కొంతమందికి ఇవ్వలేకపోయాను. ఎందుకంటే ఇంకా కూడా ఆ వీడియో అవుతుంది, సో దాని కింద ఇంకా కూడా కామెంట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. నాకు చాలా బాధేసేసింది ఆ వీడియో కింద కామెంట్స్ చూస్తే. ఎందుకంటే సో ఆ వీడియో కొన్ని లక్షల మంది చూశారు, ఆ లక్షల మందిలో కొన్ని వందల మంది మొత్తం మంది పిల్లలు లేరని కామెంట్ చేశారు. సో అంటే మన సొసైటీలో ఇంకా ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు, సో ఎంతమంది ఇంకా వీడియోస్ చూడని వాళ్ళు ఉన్నారు, ఇంకెంతమంది అందులో కామెంట్స్ చేయని వాళ్ళు ఉన్నారు. సో కొన్ని వందల మంది ఉంటారు, కొన్ని వేల మంది కూడా ఉన్నారు నిజంగా పిల్లల కోసం ఎదురు చూసేవాళ్ళు. నాకు నిజంగా చాలా చాలా బాధేసేసింది. సో నేను అందు గురించే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో చాలామంది మన సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఎక్కువగా ఆలోచించేది ఏంటి, సో పెళ్ళి అయిపోయింది, సో ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు ఎందుకు పిల్లలు ప్రెగ్నెన్సీ, ఇది ఇప్పుడు గోల్ అంతా ఏంటి, ఓ 1 year అయినా ఎంజాయ్ చేయాలి కదా అని అనుకుంటారు. బట్ ఇది ఒకప్పటి సిచ్యువేషన్ కాదు, ఒకప్పటి జనరేషన్ కాదు, ఒకప్పటి వాతావరణం అంతకన్నా కాదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో ఎప్పుడు దేవుడు మనకి ఆ గిఫ్ట్ ఇస్తాడని ఎదురు చూడడమే జరుగుతుంది. ఎందుకంటే సో ఇప్పుడున్న పొల్యూషన్స్, ఇప్పుడున్న స్ట్రెస్, ఇప్పుడున్న టెన్షన్స్, వీటన్నిటి వల్ల కూడా చాలామందికి పిల్లలైతే కలగటం లేదు. సో ముందుగా మీరు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేసిన తర్వాతనే పిల్లలని కనాలి అనుకోకండి. సో ఎప్పుడైతే మీకు కన్సీవ్ అవుతుందో అప్పుడు నిజంగా దేవుడు ఒక ఇచ్చిన గిఫ్ట్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో ఫస్ట్ ఒక బేబీని కనండి, ఆ తర్వాత ఎంజాయ్ చేయండి. వాళ్ళతో కూడా మనకి ఎంజాయ్ ఉంటుంది, చెప్పుకోలేము ఆ ఆనందాన్ని. ఇంకా పిల్లలు కలిగితే నిజంగా వాళ్ళతో అన్నీ ఉంటాయి, సంతోషము ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం బయట ఎంత స్ట్రెస్లో ఉన్న వాళ్ళని చూస్తే అదంతా పోతుంది. సో అందుకనే నేను ఫస్ట్ కొత్తగా పెళ్ళైన జంటలకు నేను చెప్పేది ఏంటంటే, సో ఇప్పుడే పిల్లలు వద్దు అని అస్సలు అనుకోవద్దు. సో పిల్లల్ని కన్న తర్వాత కూడా ఎంజాయ్ చేయగలుగుతాం. కానీ ఇప్పుడే పిల్లలు వద్దు అని మీరు అనుకుంటే ఈ లోపు ఏదైనా జరిగితే, జరగాలని నేను అనను, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, అంటే ఏమైనా కొన్ని రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఇంట్లో ఫ్యామిలీ టెన్షన్స్ కానీ, లేకపోతే ఏమైనా ఇంకా గర్భాశయానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, పీరియడ్స్ లేట్ అవ్వడం, ఇలా జరుగుతూ ఉందనుకోండి. సో మీకు ఒక్కసారి పీరియడ్ లేట్ అయింది అంటే సో డెఫినెట్లీ మళ్ళీ పిల్లలు కలగడం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మెడిసిన్స్ వాడాలి, మెడిసిన్స్ వాడుతూ ఉంటే మళ్ళీ రెగ్యులర్ పీరియడ్స్ రాకపోయినా ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ ఏదైనా సందర్భాలలో ఒకవేళ కన్సీవ్ అయ్యి ఏమైనా సందర్భాలలో మళ్ళీ అబార్షన్స్ అయినా ఆ టెన్షన్స్ వల్ల కూడా మీకు మళ్ళీ కన్సీవ్ అవ్వలేకపోతారన్నమాట. సో ఇందుకు నా ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. ఏంటంటే నాదే పర్సనల్గా. సో నాకు మ్యారేజ్ అయింది. సో నా మ్యారేజ్ అయినా అదే మంత్ కన్సీవ్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి కూడా రెగ్యులర్ పీరియడ్స్ అన్నమాట. సో మ్యారేజ్ అయినా అదే మంత్ కన్సీవ్ అయితే ఎవరికైనా మీలాగే నేను కూడా అలాగే ఆలోచించాను సేమ్. సో ఏమి ఎంజాయ్ చేయలేదు, జస్ట్ 1 మంత్లోనే కన్సీవ్ అయిపోయింది. సో చూసే వాళ్ళకు కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. సో నాకు ఇప్పుడే వద్దు అనేసాను నేను మా హస్బెండ్తో. కానీ మా హస్బెండ్ చాలా నన్ను రిక్వెస్ట్ చేశాడు, ఏంటంటే సో మనం ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు, పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో నాకు చెప్పాడు ఎగ్జాంపుల్గా కొంతమందిని చెప్పాడు, సో వీళ్ళు ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి అయ్యారా, సో మనకు దేవుడు ఇంత త్వరగా గిఫ్ట్ ఇచ్చాడంటే అది మనం అదృష్టం చేసుకున్నాం, సో వద్దనుకోవద్దని అన్నాడు. సో మాకు వెడ్డింగ్ రోజు వచ్చే ఫస్ట్ వెడ్డింగ్ రోజు వచ్చే ముందటికే మాకు ఆల్రెడీ మా బాబు కూడా పుట్టేశాడు. మా వెడ్డింగ్ రోజుకి బాబుకి ఎన్ని 3 months అన్నమాట. సో అంటే అంత తొందరగా పుట్టేశాడన్నమాట. సో మాకు ఇప్పటికి పెళ్ళి 4 years అవుతుంది. మా బాబు తర్వాత ఇంకా మేము ఇప్పుడు ప్రజెంట్ వద్దు అనుకున్నాం. సో ఇలా చేయండి. ఇలా చేస్తే ఏంటి అంటే సో మీరు ఎంజాయ్ చేయగలుగుతారు, పిల్లలు ఉంటారు, అంత హ్యాపీగా ఉంటుంది. సో ఇంకొకరు ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. సో నా ఫ్రెండే ఏంటంటే తనకి పిల్లలు లేరు. సో కొన్ని రోజులుగా ఇప్పుడే ఎందుకు మనకు పిల్లలు అనేసి ఎంజాయ్ చేశారు. ఓకే, హ్యాపీ, బాగానే ఉంది. 1 year complete అయిపోయింది. Next 2 years, next second year పడింది కదా, పిల్లల కోసం చూస్తున్నారు, రావట్లేదు. సో 1 year చూసారు, రావట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇక మెడిసిన్ స్టార్ట్ చేసేసారు. మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు, వాడుతూ ఉన్నారు. ఇంకా టెన్షన్స్ పెరుగుతూ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ ఇంకా ఎంత వాడినా కూడా ప్రెగ్నెన్సీ రావటం లేదు. ఇలా చాలా ఇబ్బంది పడి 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 మెడిసిన్స్ వాడి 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 తన బాడీ చేంజ్ అయిందని ఏడ్చుకుని చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. సో చాలా ఇబ్బంది తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దాదాపు ఎగ్జాక్ట్లీ 10 years తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కన్సీవ్ అయింది. ఎందుకు తను కన్సీవ్ అయింది అనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఏంటంటే మెంటల్ స్ట్రెస్, చాలా టెన్షన్స్ వల్ల, ఆ టెన్షన్స్ వల్ల తనకి రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పటికీ కూడా ఆ పిల్లల్ని కనలేకపోయింది అన్నమాట. ఆ టెన్షన్స్ వల్ల. ఆ టెన్షన్స్ ఎప్పుడైతే తను రిలాక్సేషన్ చేసుకుందో తనకి తెలియకుండానే తనకి 4 months వరకు కూడా తను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను ప్రెగ్నెన్సీ అని. పీరియడ్ మిస్ అయిపోయినాక కూడా సో నాకు ప్రెగ్నెన్సీ కాదని ఫీల్ అయిపోయింది. ఎందుకంటే తను అంత మెంటల్గా నాకు పిల్లలు కారని అలా ఫిక్స్ అయిపోయింది అన్నమాట. సో తను ఎప్పుడైతే ఆ స్ట్రెస్ని అయితే తగ్గించుకుందో ఆ తర్వాత తను కన్సీవ్ అయింది. సో ఇలా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా నేను అందుకే మీకు ఒక సిస్టర్ని అనుకొని ఖచ్చితంగా నేను చెప్పింది కొంచెం అయినా వినండి, ఎంజాయ్ చెయ్యండి. పిల్లలతో కూడా ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది. సో వాళ్ళతో కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడు పిల్లలు వద్దు అనుకోకండి. సో ఖచ్చితంగా ఒకవేళ న్యాచురల్గా మీకు కన్సీవ్ అయితే డెఫినెట్లీ అది ఒక దేవుడిచ్చిన ఒక అదృష్టంగానే భావించేసి స్వీకరించండి. సో సెకండ్ టైం అంటే సెకండ్ ప్రెగ్నెన్సీకి మాత్రం డెఫినెట్లీ గ్యాప్ తీసుకోండి. అంతేగాని ముందే వద్దు అనేసి మీరు ఊరుకోకండి. సో ఒకవేళ వద్దు అనుకుంటే మీరు కావాలి అనుకున్నప్పుడైతే పిల్లలు మీకు పుట్టలేరు అన్నమాట. సో ఇది కొంచెం అర్థం చేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న situations, mental stress, work pressures ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోయి సో ప్రెగ్నెన్సీకి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి మీరు ఆలోచించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.